హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో కొన్ని అద్భుతమైన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి ఒక పేపర్ తీసుకోండి. ఇందులో ఒక 2 నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, కలరా ఉండలు, అవి ఒక 2 తీసుకొని ఈ విధంగా అయితే మెత్తని పొడిలాగా అయితే పౌడర్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ కలరా ఉండల స్మెల్ అనేది తొందరగా అయితే పోదండి. అందుకని అయితే ఈ విధంగా న్యూస్ పేపర్లో దంచుతున్నాను, లేదంటే రోట్లో అయినా దంచుకోవచ్చు, కానీ స్మెల్ అయితే తొందరగా పోదండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టుకొని చిన్నగా మీడియం సైజులో ఉన్న ఒక టమాటాని తీసుకొని ఈ విధంగా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలండి. బాగా పండిన టమాటో తీసుకోండి. ఇలా 2 భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ నాఫ్తలిన్ బాల్స్ పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని అయితే టమాటాల పైన మొత్తం కూడా వేసేసుకోవాలి. నిండుగా వేసేసుకోండి. ఎందుకు అంటే మీకు చెప్తానండి. ఈ నాఫ్తలిన్ బాల్స్ పౌడర్ వేసిన తర్వాత మొత్తం టమాటా పైన అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత కొంచెం పంచదార వేసుకోవాలి. ఇది ఎందుకు పనిచేస్తుందంటే అందరి ఇళ్లలో ఎలుకలు అయితే ఉంటాయండి. ఈ ఎలుకలు అసలు చేసే పని అంతా ఇంత కాదు. ఈ ఎలుకల దెబ్బకి మనం తట్టుకోలేము. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి. టమాటాకి అలాగే ఈ పంచదార తినటం కోసం అయితే వస్తాయండి. ఎలుకలు వచ్చి తినేసి ఇంకా మనకి ఇంట్లో అయితే ఉండవు. ఈ స్మెల్కి అయితే బయటకు అయితే పారిపోతాయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇంటితో పాటు ఇంట్లో ఉన్న వస్తువులన్నిటినీ క్లీన్ చేసుకుంటామండి.
అలాగే మనం ఇంటిని
కానీ ఈ లైటర్ని మాత్రం అసలు పట్టించుకోము. ఈ లైటర్ మనం వంట చేసేటప్పుడు ఏ చేత్తో పడితే ఆ చేత్తో పట్టుకుంటూ ఉంటామండి. ఆయిల్ అది అయ్యి పిండ్లు అవి అయ్యి బాగా దుమ్ము కొట్టుకొని అలాగే బాగా జిడ్డు జిడ్డుగా అయితే ఉంటుందండి. అలాంటప్పుడు వాటర్తో సబ్బేసి కడగలేం కదండి. వాటర్తో కడిగితే కనుక లైటర్ అనేది పాడైపోతుంది. అలా పాడవకుండా మనం ఈజీ మెథడ్లో అయితే ఈ లైటర్ని మనం క్లీన్ చేసుకుందామండి. ఏం లేదండి, ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. పైన కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అంత వంట సోడా వేసుకొని ఈ టిష్యూ పేపర్ మధ్యలో మనం చక్కగా ఈ విధంగా లైటర్ పెట్టేసుకొని బాగా ఈ విధంగా గట్టిగా ఒక 2-3 సార్లు కనుక ఇలా నలిపినట్లయితే పైన ఉన్న జిడ్డు అంతా వచ్చేస్తుందండి. తర్వాత ఒక 4-5 సార్లు ఈ విధంగా మనం పైకి కిందకి అన్నామనుకోండి, చక్కగా అందులో ఉన్నదంతా మనకి చూడండి టిష్యూ పేపర్లోకి వచ్చేస్తుంది.
ఎంత మడ్డి
పట్టి ఉన్న అదంతా కూడా మనకి టిష్యూ పేపర్లోకి అయితే వచ్చేస్తుందండి. పైన అయితే అంత క్లీన్ అయింది కదండి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ తీసుకొని నీట్గా పైన వరకు తుడిచేసుకుందాము. ఇంకా లైటర్ పై భాగాన క్లీన్ అయింది, కానీ ఇంకా లోపల వైపు అయితే మనకి కొంచెం బాగా పేరుకుపోయి ఉంటుందండి. దాన్ని అయితే మనం క్లీన్ చేయడానికి కుదరదు కదండి. ఇయర్ బడ్ ఒకటి తీసుకోండి. ఇయర్ బడ్ సహాయంతో అయితే మనం ఈ లైటర్ని లోపల భాగాన కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ హోల్స్లో కూడా చూడండి బాగా ఆయిల్ అదంతా పడి మడ్డిలాగా పేరుకుపోయింది. దాన్ని కూడా మనం చూడండి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి లైటర్ ముందు వైపున అంతా కూడా పెచ్చులాగా కట్టేసింది.
ఇలా ఇయర్ బడ్ సహాయంతో లోపల అలాగే ఆ హోల్స్లో అంతా కూడా చక్కగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. కనీసం ఒక 20 రోజులకి నెలకు ఒకసారైనా సరే ఇలా క్లీన్ చేసుకున్నామంటే లైటర్ ఎప్పుడు కూడా మనకి కొత్త దానిలాగా తలతల మెరుస్తుంది. మనం ఎప్పుడు పట్టుకున్నా కూడా చిరాకు అనేది లేకుండా ఉంటుందండి. ట్రై చేయండి, టిప్పు అందరికి ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా కూరగాయలు లేదా ఫ్రూట్స్ అవి తెచ్చినప్పుడు మనకి ఇలాంటి కవర్లు చాలా వస్తాయండి. వాటిని అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. క్యాండిల్ వెలిగించి చాకును వేడి చేసుకోండి. ఇలా కవర్ పైన మన హ్యాండ్ పెట్టేసి ఈ విధంగా చాకుతో అయితే కట్ చేస్తున్నానండి. మీరు ఏదైనా మార్కర్తో అయినా సరే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కత్తిరి తీసుకొని చక్కగా నీట్గా కట్ చేసుకోండి. మనకి హ్యాండ్ కన్నా కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలండి. మనం చాకును వేడి చేస్తాం కాబట్టి పైన ఓపెన్ అవ్వదండి, చక్కగా వేడికి క్లోజ్ అయిపోతుంది. చక్కగా మనం వేరేగా గ్లౌజులు కొనే పని లేకుండా చక్కగా వాష్రూమ్స్ కడిగేటప్పుడు లేదా తలకి హెన్న అలా పెట్టుకునేటప్పుడు ఇలాంటి కవర్లను అయితే యూజ్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం తరచూ ఇంట్లో చపాతీలు లేదా పుల్కాలు అనేవి చేస్తూ ఉంటాము. మనం ఇలా చపాతీలు చేసినా లేదా పుల్కాలు చేసినా ఎప్పుడు చేసినా కూడా మనం ఈ చపాతీలు చేసే కర్ర అలాగే పీట ఉంటుంది కదండి, వాటినైతే నీళ్లతో కడిగేస్తూ ఉంటాము. కానీ ఎప్పుడు కూడా అలా నీళ్లతో కడగొద్దండి. ఈ చెక్క అనేది త్వరగా అయితే పాడైపోతుందండి. ఒకసారి నీట్గా క్లాత్ తుడిచేసిన తర్వాత చక్కగా ఇలా కవర్లో పెట్టి కనుక మనం ఎక్కడైనా కబోర్డ్స్లో పెట్టుకున్నామంటే పైన బొద్దింకలు కానీ అలాగే చిన్న చిన్న పురుగులు కానీ ఏం వాలకుండా చక్కగా నీట్గా ఉంటాయి. మళ్ళీ మన అవసరానికి తీసుకొని అయితే యూజ్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం పిల్లలైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు వైట్ యూనిఫామ్స్ వేస్తూ ఉంటాము. ఈ విధంగా పెన్ను గీతలు కానీ లేదా స్కెచ్ పెన్స్ గీతలు గీసుకొస్తూ ఉంటారు. అవి ఎంత రుద్దినా కూడా పోవండి. అలాంటప్పుడు అయితే ఇలా అయితే ట్రై చేయండి. నేనైతే ఇక్కడ వైట్ కర్చీఫ్ మీద అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ అయితే పెన్ను గీతలు గీసాను కదండి. ఏం లేదండి, అందరి ఇళ్లలో అయితే డెటాల్ అనేది ఉంటుంది. ఒక 2-3 డ్రాప్స్ అండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక 2-3 చుక్కలు డెటాల్ వేసి ఈ విధంగా కనుక మనం చేత్తో కొంచెం రుద్దినట్లు చేసామంటే కనుక పెన్ను మరకలైనా స్కెచ్ పెన్ మరకలైనా సరే చాలా ఈజీగా పోతాయండి. ఎటువంటి టెన్షన్ లేకుండా వైట్ యూనిఫామ్స్ని అయితే పిల్లలకి నీట్గా క్లీన్ చేసి ఇవ్వచ్చు. చూడండి, మనం ఇలా డెటాల్ వేసి క్లీన్ చేస్తే పెన్ను గీతలు అన్నీ కూడా పోయినాయి. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ నేనైతే మీకు సిల్క్ బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. కానీ మనం పట్టు చీరలు ఉంటాయి కదండి, వాటిల్లో బ్లౌజ్ అయితే కనుక మనం ఇలా మడతేసి పెట్టేసామనుకోండి, ఈ గాలాడక ఈ హుక్స్ దగ్గర నుంచి మనకి తుప్పు అనేది పడుతుందండి. తుప్పు పట్టేసి లైనింగ్ కొంచెం పలుచగా ఉందనుకోండి, వెనుక నెక్కుకి బ్యాక్ సైడ్కి దిగి ఆ మరకలు అనేవి రోతగా అయితే కనపడతాయి. అలా ఉన్న బ్లౌజ్ని మనం వాడలేమండి, ఇంకా తీసేయడమే ఆ బ్లౌజు. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఉక్సులు పట్టి దగ్గర బార్కి కూడా ఈ విధంగా టేప్ వేసి పెట్టారనుకోండి, చక్కగా మనకి ఈ ఉక్సుల దగ్గర తుప్పు అనేది రాకుండా చాలా నీట్గా అయితే ఉంటుందండి. మనం పట్టు చీరలు సంవత్సరంలో ఒకసారి లేదా 2 సార్లు మాత్రమే కడుతూ ఉంటాం. మళ్ళీ ఐరన్ చేయించేసి నీట్గా బీరువాలో అయితే పెట్టేస్తాము. అవి గాలాడక ఈ హుక్స్ దగ్గర అయితే తుప్పు మరకల్లా పడిపోతాయండి.
అలా ఎంత మంచి పట్టు చీర
చీర మీద అయినా బ్లౌజ్ అయినా సరే ఈ విధంగా ప్లాస్టర్తో అయితే మనం తుప్పు లేకుండా నీట్గా చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి. అలాగే మనం అందరం కూడా ఇళ్లలో ఈ విధంగా కొబ్బరి తురమడానికో లేదా అల్లం తురమడానికి ఈ విధంగా దోసకాయలు అలాగే బీరకాయలు చెక్కు తీయడానికి ఈ విధంగా గ్రేటర్లు అయితే వాడతామండి. అవి కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోయి సరిగ్గా అయితే పనిచేయవు. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. ఒక కాయిన్ తీసుకొని ఈ విధంగా పైకి కిందకి అన్నట్లయితే అవి మంచిగా షార్ప్నెస్ వస్తాయండి. చక్కగా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మనం ఇంట్లోనే షార్ప్నెస్ పెట్టుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే బ్యాంగిల్స్ తెచ్చుకుంటాం కదండి. షాప్ నుంచి తెచ్చుకునేటప్పుడు అయితే చూసే తెచ్చుకుంటాము. చూడండి, ఇక్కడ ఏ గాజుకైనా సరే కంపల్సరీ జాయింట్ అనేది అయితే ఉంటుందండి. ఏ గాజుకైనా మనం షాప్ నుంచి తెచ్చుకునేటప్పుడు చూస్తాం కదండి, ఆ షాప్ వాళ్ళు కూడా ఇలా చూసి జాయింట్లు కట్ అయిన దగ్గర మనం తీసేసి మనకి మంచివి అయితే ఇస్తారు. మనం మంచివి తెచ్చుకున్న తర్వాత చేతికి ఎక్కించుకునేటప్పుడైనా సరే ఆ జాయింట్ దగ్గర కట్ అయిపోయి మనకి బ్యాంగిల్ అనేది విడిగా అయిపోతుంది అక్కడ. అలాంటి బ్యాంగిల్స్ని అయితే మనం సింపుల్గా ఈ టిప్తో అయితే మళ్ళీ మనం జాయింట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చూసుకొని ఇలా జాయింట్స్ కట్ అయిన దగ్గర గాజులన్నీ తీసి పక్కన అయితే పెట్టుకుంటున్నాను. వీటిని సింపుల్గా అయితే మనం ఎలా జాయింట్ చేసుకోవాలైతే వీడియోలో అయితే చూసేయండి. ముందైతే ఇలా కట్ అయిన గాజులు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి దోశ పెనం ఉంటుంది కదండి, ఆ పెనం పెట్టుకోవాలి. ఈ దోశ పెనంని ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద బాగా హీట్ చేసుకోవాలండి. ఈ పెనం హీట్ అయిన తర్వాత ఇలా కట్ అయిన బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా అయితే దోశ పెనం మీద అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మరొక 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద అలా ఉంచేసేయాలండి. అవి ఏంటంటే బాగా వేడవుతాయండి గాజులు అనేవి. ఒక 2 నిమిషాలు బాగా ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చూడండి, ఇలా కట్ అయి ఉన్న దగ్గర గాజు కూడా కొంచెం హీట్గా ఉంటుందండి, జాగ్రత్తగా పట్టుకోవాలి. చూడండి, ఇలా కట్ అయింది కదండి బ్యాంగిల్ని. ఇప్పుడు రెండు వైపులా కూడా మనం రెండు చేతులతో ఇలా నొక్కుతూ కనుక పట్టుకున్నట్లయితే ఆ జాయింట్ దగ్గర అంటుకుపోతుందండి. ఇలా కట్ అయిన బ్యాంగిల్ని అయితే మనం సింపుల్గా ఈ మెథడ్లో అయితే చక్కగా మనం ఈ గాజులను అయితే అంటించుకోవచ్చండి. నార్మల్గా ఇలా పగిలిన గాజులు ఏం చేస్తామండి, పడేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి పట్టు శారీస్ మీదకి మ్యాచింగ్గా వందలు వందలు ఖర్చు పెట్టి తెచ్చుకుంటాము. ఇలా కొంచెం పగిలింది అనుకోండి తీసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈసారి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. చక్కగా పగిలిపోయిన ఈ బ్యాంగిల్ని కొంచెం హీట్ చేసుకొని రెండు చేతులతో ఇలా గట్టిగా నొక్కామనుకోండి, మనకి వేడికి చక్కగా అంటుకుపోతుంది.
మళ్ళీ గాజుల్ని పడేసి మళ్ళీ కొత్తవి తెచ్చుకునే పని లేకుండా ఈ టిప్తో అయితే మళ్ళీ మనం ఇంట్లోనే బ్యాంగిల్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ఇంకా బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా అయితే అంటించుకున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మనం ప్రతిరోజు కూడా ఆనియన్స్ని కట్ చేస్తూనే ఉంటాం కదండి కర్రీస్లోకి. ఇలా ఆనియన్స్ని కట్ చేసినప్పుడు మనకి చేతులు అనేవి బాగా ఘాటుగా ఉంటాయండి. ఇప్పుడు అందులో ఎర్రటి ఉల్లిపాయలు వస్తున్నాయండి. ఈ ఎర్రపాయలు బాగా ఘాటుగా ఉంటాయి. మనం తర్వాత ఏదో ఎవరికైనా కాఫీలు టీలు ఇవ్వాలన్నా కూడా మనకు అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అలా ఉల్లిపాయలు కట్ చేసినా లేదా వెల్లుల్లి కట్ చేసిన స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక పావు టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా కడిగేసేయండి. మీరు ఫ్రెష్గా ఈ టీ పొడి లేదంటే మనం తరచూ ఇంట్లో టీ పెట్టుకుంటాం కదండి, టీ వడగట్టిన తర్వాత టీ పొడి వస్తుంది కదా, ఆ పొడితో అయినా కూడా ఇలా క్లీన్ చేసుకుంటే అసలు స్మెల్ అనేది రాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.